Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ షాప్ స్టైల్లో సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే దూద్ పేడ. ఈ రెసిపీ కోసం పాన్లో ఒక లీటర్ పాలు పోసుకోవాలి. పాలని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ అడుగంటకుండా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకునేటప్పుడు సైడ్స్ కూడా మీగడ పట్టకుండా కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలు చిక్కగా అయిన తర్వాత రెండు వందల గ్రాములు పన్నీరు తురుము వేసి కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రెండు వందల గ్రాముల మిల్క్ పౌడర్ను వేసి ఉండలు కట్టకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఈ మిశ్రమం కొద్దిగా చిక్కబడిన తర్వాత పావు కప్పు చక్కెర వేసుకొని కలుపుకోవాలి. చక్కెరను మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా చిక్కబడే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీనిని చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని మెత్తటి ముద్దలా చేసుకోవాలి. ఈ స్వీట్ ఇంట్లో జరిగే కిట్టి పార్టీలో లేదా బర్త్డే పార్టీస్కి చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని గిన్నెలోకి తీసుకొని ఒకసారి చేత్తో నలుపుకొని ఇలా సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు చేతులకు నెయ్యి రాసుకొని చిన్న ఉండలుగా చేసుకొని ఇలా కాయిన్స్లా ఒత్తుకోవాలి, లేదా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. స్వీట్ షాప్ స్టైల్లో సాఫ్ట్గా రిచ్ ఫ్లేవర్తో ఉండే దూద్ పేడ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.